తప్పకుండా గెలుస్తారండి. బీజేపీ పాలన సుభిక్షంగా ఉంది. ప్రతి ఏ మనిషి నోటి వెంట చూసినా గానీ మోడీ గురించే చెప్తున్నారు. ఆయన పాలన కింద కరోనా టైంలో అయినా కష్టం రాకుండా దేశం అంతా సుభిక్షంగా ఉంది. కేంద్రం నుంచి వచ్చే నిధులు సమకూరుస్తున్నాయి. ప్రతి విషయంలో బీజేపీకే మేము అండగా నిలుస్తాం. ఒక్క రూపాయి అవినీతి లేకుండా చేసే పార్టీ అంటే ఒక బీజేపీ పార్టీనే. ఆ బీజేపీ పార్టీ కింద ఒక రూపాయి కుంభకోణం జరిగే అవకాశం లేదు. కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆడపిల్లలను రక్షించడానికి కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా చాలా రకాల పథకాలను కేంద్రం తీసుకొని వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆడపిల్లలను కనాలంటేనే భయపడే జనాలకు కేంద్రం ప్రవేశపెట్టిన పథకాల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా చాలా మంది ఆడపిల్లలను సంతోషంగా పెంచగలుగుతున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళకు ఎలాంటి కష్టం రాకుండా చాలా సంతోషంగా ఉన్నారు.